शुभोदय सभी को। Hi hello welcome back to our channel Vimmi thoughts. ఈరోజు వీడియోలో ముందుగా అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. Two thousand twenty four May టెన్త్న Friday ఈరోజు అక్షయ తృతీయ అయితే మనకి తెల్లవారుజామున నాలుగు గంటలకైతే స్టార్ట్ అయింది. మళ్ళీ ఇది నెక్స్ట్ డే అంటే మే లెవెన్త్న early morning two o'clock దాకా ఉంది. సో అందరూ కూడా అక్షయ తృతీయ పూజ అనేది చక్కగా సెలబ్రేట్ చేసుకున్నారు అని అనుకుంటున్నాను. ఆల్రెడీ టైం అయితే ట్వెల్వ్ ట్వంటీ అయింది. ఇప్పుడు వచ్చేసి ఈ పాటికి అందరూ పూజలు అయితే కంప్లీట్ చేశారని అనుకుంటున్నాను. అందరూ కూడా ఆ లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ గుమ్మాలు అన్నీ అలంకరించుకున్నారు పసుపు కుంకుమతో. అండ్ అలాగే ఈరోజు చేయవలసినటువంటి ఒక చిన్న పని, చాలామంది అయితే గోల్డ్ అనేది కొనుక్కుంటూ ఉంటారు. కానీ ఇప్పుడున్నటువంటి బడ్జెట్లో గోల్డ్ కొనడం కొనడం అనేది చాలా కష్టమైపోతుంది కదా. గోల్డ్ కాస్ట్ కూడా బాగా పెరిగిపోయింది. సో అందుకని చెప్పేసి బార్లీ గింజలు ఉంటాయి కదా, బార్లీ గింజలైనా సరే కొనుక్కుంటే గోల్డ్ బదులుగా బార్లీ గింజలైనా వైట్ కలర్లో ఉంటాయి కదా, ఆ బార్లీ గింజలైనా సరే కొనుక్కుంటే చాలా మంచిది అన్నమాట గోల్డ్ కొనలేని వాళ్ళు. అండ్ అలాగే గుమ్మంలో ప్రమిదని పెట్టి ప్రమిదని పసుపు కుంకుమతో అలంకరించిన తరువాత దానిలో ఉప్పు వేసి నిమ్మకాయని రెండు బద్దలుగా కట్ చేసిన తర్వాత ఒక నిమ్మ చెక్కకి పసుపు, ఇంకో నిమ్మ చెక్కకి కుంకుమ అద్ది దాన్ని మనం గుమ్మానికి ఇరువైపులా కూడా పెట్టుకోవాలి. ఎందుకంటే మనం లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ అన్నమాట. లక్ష్మీదేవి ఉప్పులో కొలువై ఉంటుందని చెప్పి ఉప్పుని ఎవరికి దానంగా కూడా ఇవ్వరు. ఇది పురాతన కాలం నుంచి వస్తున్నదే. సో ఎనీవే అందరూ ఫెస్టివల్ బాగా జరుపుకొని మగువులందరూ కూడా అక్షయ తృతీయ బాగా పూజ చేసుకున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.